రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. ఏదైతే నేను ముందుగా చెప్పినట్లు ఆవు మూత్రము, దేశీయ ఆవు మూత్రము ఉపయోగించి ఇక్కడ చూపిస్తున్న మంచి ఒక ఫార్ములానైతే రెడీ చేయడం జరిగింది. ఇది భవిష్యత్తులో మల్టీపర్పస్గా అయితే ఉపయోగపడుతుంది. ఇందులో మనం గమనిస్తే మొక్కలకు అవసరమైన అతి ముఖ్యమైన హెర్బల్ ప్లాంట్స్కి సంబంధించిన ఎక్స్ట్రాక్ట్ మనం సంగ్రహించడం జరిగింది. మరి ముఖ్యంగా ఏదైతే అలోవెరా కానీ, చీకకాయ కానీ, కుంకుడుకాయ కానీ, ఓకే, ఉసిరి, ఇటువంటి ఎన్నో ఆయుర్వేద ఔషధ మొక్కల నుంచి తీసిన ఆ ఎక్స్ట్రాక్ట్ని అయితే యాడ్ చేయడం జరిగింది, వాటిని యాడ్ చేయడం జరిగింది. ఇది ఒక మంచి మల్టీపర్పస్ ఆవు మూత్రాన్ని బేస్ చేసుకొని తయారు చేసిన స్ప్రెడ్డర్. మనం గమనిస్తూ ఉంటాము, జాగ్రత్తగా గమనించండి, మనం గమనిస్తూ ఉంటాము ఈ నల్లి నివారణ కానీ తామర పురుగు నివారణ కానీ ఖచ్చితంగా స్ప్రెడ్డర్ యాడ్ చేసుకోవాలి. సో ఆ ఉద్దేశంతో ఏదైతే కెమికల్ వాడకాన్ని తగ్గించడానికి ముందుగా చెప్పినట్లు మనమైతే దేశీయ ఆవు మూత్రంతో స్ప్రెడ్డర్ తయారు చేయడం జరిగింది. చాలా మంచి రిజల్ట్ వచ్చింది. అది మీకు కూడా ఈరోజు నేను చూపిస్తాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. దగ్గర సో ఇది చూస్తే మనకు దగ్గర ఇది చూస్తే దేశీ ఆవు మూత్రంతో తయారు చేసిన స్ప్రెడ్డర్ ఇది. ఓకే, ఇది మనకు ఎంత చక్కగా వచ్చిందంటే ఒకసారి చూడండి, ఆ చిక్కదనం కానీ, ఓకే, నీట్గా వాటర్లో కరిగిపోతుంది. సో ఇది మనకు స్మెల్ ఎట్లుంటుందంటే మనకు ఆవు మూత్రం స్మెల్ కంపల్సరీ వస్తుంది. మిగతా హెర్బల్ ప్రోడక్ట్స్ వేసాం కాబట్టి కొద్దిగా ఘాటుగా ఉంటుంది, స్మెల్ అనేది కొద్దిగా ఘాటుగా ఉంటుంది. ఇది మనకు తొలి ప్రయత్నం మాత్రమే. తొలి ప్రయత్నంగా మనము స్ప్రెడ్డర్ తయారు చేస్తున్నాము. దీన్ని బేస్ చేసుకొని భవిష్యత్తులో కాయ షైనింగ్ కోసం ఆయిల్ స్ప్రేయింగ్స్ వస్తాయి, పురుగు చావడానికి సంబంధించిన అనేక రకాల ఇన్సెక్టిసైడ్స్ అంటే ఆర్గానిక్ బేస్డ్ ఇన్సెక్టిసైడ్స్ అనేటివి కంపల్సరీ వస్తాయి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ప్రజెంటు మన నుంచి వచ్చిన ఈ ప్రోడక్ట్ అయితే మంచి స్ప్రెడ్డర్గా పనిచేస్తుంది. ఇది ప్రతి ఒక్క పురుగు మందులో కలిపి పిచికారీ చేయొచ్చు. మరీ ముఖ్యంగా నల్లి తామర పురుగు నివారణకు చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మనం తయారు చేసిన స్ప్రెడ్డర్ను మనము 200 లీటర్ల నీటిలో అయితే కలుపుతున్నాము. సో ఆర్గానిక్ బేస్డ్ కాబట్టి మనకు 1 to 2 ml per litre అయితే మంచి రిజల్ట్ వస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి దగ్గర. సో ఇది నేనేమంటున్నా అంటే ఒక బకెట్లో కలుపుకొని మళ్ళీ 200 లీటర్ డ్రమ్లో కలుపుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఫస్ట్ మనం దీన్ని బకెట్లో కలుపుకుందాం. బకెట్ తీసుకుంటాం. డ్రమ్ము వేయడానికి ముందు ఒక చిన్న బకెట్లో డైల్యూట్ చేసుకొని మళ్ళీ మనము 200 లీటర్ డ్రమ్లోకి వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. సో మీరు గమనించవచ్చు ఎంత చిక్కగా ఉందో. ఓకే, ఎస్, సో అప్పుడే మనకు తెలుస్తుంటుంది. అట్లా పట్టుకుంటే మనకు ఆ షైనింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. దీంతో మనకు ఫ్రూట్ షైనింగ్ కూడా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, అటు చూపి, ఇటు చూపి. 200 లీటర్ డ్రమ్లో వేసేటప్పుడు మనం గమనించవచ్చు, ఆ నురగ చూడొచ్చు. చూడండి, ఇంత నురగ మనము ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇటువంటి నురగ అనేది బయట స్ప్రెడ్డర్లు మీరు ఎప్పుడూ గమనించి ఉండరు. మనం మెయిన్ బేస్ ఎందుకు చేసుకున్నామంటే ఒక దేశీ ఆవు మూత్రం నుంచి స్ప్రెడ్డర్ అంటే అన్నిటికీ ఉపయోగపడాలి. అది ఒకటే ఒక టార్గెట్ పెట్టుకున్నాం, దీన్ని ప్రతి ఒక్క దాంట్లో ఉపయోగించాలి అనే టార్గెట్ అయితే పెట్టుకున్నాం. ఓకే, ఆ ఉద్దేశంతోనే మనం రీసెర్చ్ చేసి దీన్ని తయారు చేయడం జరిగింది. సో భవిష్యత్తులో ఇది ప్రతి ఒక్క పండ్ల మొక్కకు, ప్రతి ఒక్క క్రాప్కి అయితే ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, దగ్గర మీరు ఈ నురగను బట్టి అప్పుడే అర్థం చేసుకోవచ్చు ఇది భవిష్యత్తులో ఎంత బాగా పనిచేస్తుందో, ఎంతమంది రైతులకు ఉపయోగపడుతుందో. మనం చేసిన ప్రోడక్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి రైతు సోదరుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. మంచిగా మనం పిచికారీ చేసే ప్రతి ఒక్క పురుగు మందులో దీన్ని అయితే కలుపుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఇది మనకు ఏదైతే దేశీ ఆవు మూత్రాన్ని ఉపయోగించి మనం తయారు చేసిన స్ప్రెడ్డర్. ఓకే, సో దీని పూర్తి రీసెర్చ్ తర్వాత ప్రతి రైతు సోదరుడికి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. దీన్ని నేను దాదాపు నా స్టైల్లో ఒక 100 నుంచి 200 ఎక్స్పెరిమెంట్లు అయితే చేయడం జరుగుతుంది. కానీ మనమైతే సక్సెస్ అయ్యాం. దగ్గరికి రా. ఎప్పుడైతే మనకైతే స్ప్రెడ్డింగ్ ఏజెంట్గా తయారైందో అప్పుడే సక్సెస్ అయ్యాము. వాటర్ గురించి చూడండి, సో మనకు అప్పుడే కనపడుతుంది. ఓకే, సో అది మనం దీన్ని ఫస్ట్ ప్రతి ఒక్క లీఫ్ మీద స్ప్రే చేస్తాము. ఈ ప్రైమరీ టెస్ట్లన్నీ చేసిన తర్వాత రైతు సోదరుడి దగ్గరికి అయితే తీసుకొని రావడం జరుగుతుంది. మూతది. సో మనము మన రీసెర్చ్ ఫీల్డ్లో ఉండే జామ తోట, సో తైవాన్ సఫేది దగ్గర జాగ్రత్త గమనించవచ్చు. మొత్తం లీఫ్ అంతా స్ప్రెడ్ అవుతుంది, ఫ్రూటు లీఫ్ మొత్తము. స్ప్రే చేసేటప్పుడు ఆ స్మెల్ గమనించవచ్చు. మనకు లైట్గా కౌ యూరిన్ స్మెల్ వస్తుంది, అక్కడక్కడ ఘాటు స్మెల్ తగులుతుంది. బాలానగర్ వెరైటీ సీతాఫలం. ఓకే, బాలానగర్ వెరైటీ సీతాఫలం కొత్తగా వచ్చిన లేత ఇగుర్లకు కూడా కొడుతున్నాము. ఓకే, సో కొత్తగా నాటిన కొబ్బరి మీరు జాగ్రత్తగా గమనిస్తే చూడండి, కింద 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 చూడండి, కింద కింద కనపడుతుంది. అంటే అప్పుడు మీరు స్ప్రెడర్ యాడ్ చేసినట్టు మీకు అర్థమవుతుంది. ఓకే, బత్తాయికి స్ప్రే చేస్తున్నాము. ముఖ్యంగా ఇందులో కాయ షైనింగ్ కోసం కూడా ఫార్ములా యాడ్ చేయడం జరిగింది. దగ్గర కాయ షైనింగ్ కోసం కూడా ఫార్ములా యాడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా సూటి మోల్డ్కి ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది. సూటి మోల్డ్కి ఎక్సలెంట్గా ఉపయోగపడుతుంది చూడండి దగ్గర. సో ఏదున్నా రీసెర్చ్ ఇక్కడే జరిగిపోవాలి మొత్తం దగ్గర. సో చూడండి, స్ప్రే చేసేటప్పుడు మనకు కాయ లోపల ప్రతి ఒక్క చోట తడుస్తుంది కాబట్టి మీరు ఏ పురుగు మందైనా వేసుకోండి, ఖచ్చితంగా అది నల్లి ఉండే చోట పోయి తగులుతుంది. సో ప్రతి ఒక్క పురుగు మందు కాంటాక్టు ఆ నల్లిని కానీ తగులితేనే చనిపోతుంది కాబట్టి స్ప్రెడ్డర్ పోయి అక్కడ టచ్ అవుతూనే ఆ మందు ప్రభావం అనేది చూపిస్తుంది. కొత్తగా నాటిన అరటికి కూడా మనం స్ప్రే చేస్తున్నాము. మనం స్ప్రే చేసేటప్పుడు జాగ్రత్త గమనించవచ్చు, ఒక విధమైన పంజెంట్ స్మెల్ వస్తుంది. ఎందుకంటే అన్ని రకాల ఔషధ మూలకాలు ఉన్నాయి కాబట్టి, హెర్బల్ ప్రోడక్ట్స్ కాబట్టి ఆ స్మెల్ వస్తుంది కంపల్సరీ. సో ఆ స్ప్రెడ్ అయ్యేది జాగ్రత్తగా గమనించవచ్చు. ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి ఎవరైతే టెర్రస్ గార్డెన్ టేబుల్ ఫ్రూట్కి వేసుకుంటారు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. చూడండి, ఫ్రూట్ షైనింగ్ కూడా మనము జామకాయ మీద స్ప్రే చేస్తున్నాము. ఫ్రూట్ షైనింగ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఓకే, ఎటువంటి ఇబ్బంది లేదు. స్ప్రే చేసిన తర్వాత ఇమీడియట్గా కాయ తుడిచి మనం తినచ్చు, ఎందుకంటే ఇందులో ఎటువంటి కెమికల్ ఉండదు కాబట్టి.
ఓకే, ఆ షైనింగ్ గమనించవచ్చు దగ్గర, కాయ మీద షైనింగ్ చూడండి, షైనింగ్. ఓకే, సో అల్లనేరేడు మొక్కలు, సో మన ఫీల్డ్ రీసెర్చ్ ఫీల్డ్లో ఉండే ప్రతి ఒక్క మొక్కకు స్ప్రే చేయడం జరుగుతుంది. దాని నుంచి మంచి రిజల్ట్ రావటం జరుగుతుంది. ఓకే, కాబట్టి సో మనకు దీని నుంచి అయితే అద్భుత ఫలితాలు వస్తాయని నేనైతే ఖచ్చితంగా ఆశిస్తున్నాను. జాగ్రత్తగా గమనించవచ్చు స్ప్రెడ్ అయ్యేది. ఓకే, అతి తక్కువ ధరకు అందుబాటులో తీసుకొని రావడం జరుగుతుంది. మనం పాదులో వేయడం కూడా జరుగుతుంది. సీతాఫలం, ఓకే, మామిడి. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఇది మనకు కెమికల్ కాదు సార్, ఒకసారి దగ్గర. ఇది మనకు ఆవు మూత్రంతో తయారు చేసినది, ఎటువంటి కెమికల్ కాదు. ఓకే, కాబట్టి దీని గురించి మీరు ఎటువంటి సందేహం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇది స్మెల్ కూడా మనకు లైట్గా కౌ యూరిన్ స్మెల్ వస్తుంది, కొద్దిగా పంజెంట్ ఘాటైన స్మెల్ వస్తుంది. ఇది మనకు ప్యూర్ ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి భయం అవసరం లేదు. స్మెల్ అనేది కొద్దిగా ఆవు మూత్రం స్మెల్ వచ్చినా మంచి ఘాటైన స్మెల్ వస్తుంది, మంచి ఘాటైన స్మెల్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మన చర్మం మీద వేసుకున్న ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. పూర్తి దేశీ ఆవు మూత్రంతో తయారు చేసింది. ఓకే, కాబట్టి నా మీద నమ్మకం ఉంచండి. చాలా మంచి ప్రోడక్ట్ అయితే రైతు సోదరుల కోసం తీసుకొని వస్తున్నా. అన్ని మొత్తం నా వ్యవసాయ క్షేత్రంలో ఉండే ప్రతి మొక్క మీద పరిశోధన చేస్తాను. ఎంతవరకు పోతానంటే 10 ml వరకు పోతాను. రికమెండేషన్ డోసు 1 to 2 ml చూడండి, 1 to 2 mlకే మనకి ఇట్లుంది. నేను 10 ml వరకు పోతాను. ఎటువంటి మొత్తం అన్నీ చూసిన తర్వాతనే రైతు సోదరుల కోసం వదలడం జరుగుతుంది, రైతు సోదరులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇది మనకు మొదటి అడుగు మాత్రమే. వితిన్ ఒక 10-15 రోజుల్లో మనకు ఈ ప్రోడక్ట్ అనేది ఆవిష్కరించబడుతుంది. అది నేనే తెలియజేస్తాను, జాగ్రత్తగా గమనించండి. Thank you. ఇటువంటి మరిన్ని ప్రోడక్ట్స్ రావాలంటే మీ సహకారం కూడా తప్పకుండా ఉండాలి. ఎందుకంటే Dr. RSS ఈ స్థాయికి వచ్చినాడంటే అది ఖచ్చితంగా నన్ను ఆదరించే రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషుల వలనే అని నేను సగర్వంగా చెప్తాను. Thank you.